ప్రైస్ దలాడ్ ఆత్మస్పి అదృశ్య దేవుడును త్రియేక దేవుడైన క్రీస్తు యేస్సు నామములో మీకు ఆత్మాభిషేకము మెండుగా కలుగునుగాక దినపు యేసయ్య జీవపు మాట గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఐదవ వాక్య భాగం ఆత్మ ద్వారా ఎదురు చూచుచున్నాము అనుదినము ఆత్మతో అభిషేకించబడి ఆత్మలో ఆనందించుచు ఆత్మలో ఆరాధించుచు ఆత్మ నియమమును పాటించుచు ఆత్మలు వర్ధిలుచు ఆయన ఆగమనమును ఆకాంక్షతో ఎదురు చూచుచు ఆత్మీయ యాత్రలో ఆత్మచేత నడిపించబడుచున్న ఆత్మీయులారా ఆత్మ సంబంధులారా ఈ కృపాకాలములో సంఘములో సేవకులలో విశ్వాసులలో పరిశుద్ధాత్మ మెండుగా కుమ్మరింపబడుచున్నాడు అడుగు ప్రతి వానికి ఆత్మను అనుగ్రహించగల దేవుడు గద్దింపు విని తిరిగినప్పుడు ఆత్మను కుమ్మరించదను అని సెలవిచ్చిన దేవుడు ఆయనకు విధేయులకు వారికి అనుగ్రహించబడే ఆత్మ కనిపెట్టి ఏకమనసుతో ఎడతెగక ప్రార్థించినప్పుడు దిగివచ్చిన ఆత్మను మనమందరము పొందుకొని ఉండవలను అనేకులలో క్రైస్తవులలో ఆత్మ అనుభవాలు లేక ఆత్మను గురించి అవగాహన లేక ఆత్మను పొందుకొని బోధించే బోధకులు లేక ఆత్మ కార్యం కార్యములు సంఘములలో కుటుంబములలో వ్యక్తిగత జీవితములలో మరుగైపోయాయి సత్యాన్ని గ్రహించి సర్వసత్యములోకి నడిపించబడినట్లు ప్రతి ఒక్కరూ ఆత్మ సంచకరుమును పొందుకొని ఉండవలెను ఆత్మను కూర్చున్న వాగ్దానము అవసరమై ఉన్నది ఆత్మవరమును పొందుకొని ఉండవలను ఆత్మఫలములు అనుభవించాలి ఆత్మచేత నింపబడుచు నడిపించబడుచు ఆత్మవశములో ఉండుచు ఆత్మ నియమమును పాటించుచు ఉన్నప్పుడు మనము విశ్వాసము గలవారమై నీతి కలుగును అను నిరీక్షణ సఫలమగునని ఆత్మ ద్వారా ఎదురుచూచుచున్నాము పరిశుద్ధాత్మ మనుల విశ్వాసమును నిరీక్షణను కలుగు చేయుచున్నది మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు నిరీక్షణ కర్తేగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోనూ సమాధానముతోను మిమ్మును నింపునుగాక దేవుని అందరి అపరిమితమైన విశ్వాసమును విస్తారమైన నిరీక్షణ మనలో ఆత్మదేవుడు దినదినము మనలో వృద్ధి కలుగు చేయును మనము ఆయన ద్వారా పొందబోయే ప్రతి కార్యమును ఆత్మ ద్వారాని ఎదురు చూడవలెను మనలో ఉన్న ఆత్మ ఎదురు చూచునట్లుగా ఆయన సన్నిధిలో నమ్మకముతో సన్నగిల్లక అలసిపోక బలహీనము చెందనివ్వకుండా మనలో మరింత రెట్టింపు విశ్వాసముతో నిరీక్షణతో ఎదురు చూచినట్లుగా చేయును ఆత్మ లేనందువలన ఆయన ద్వారా పొందేవాటిని పొందలేక ఎదురు చూడలేక పోతున్నావో ఇక మీదట అలా కాకుండా ఆత్మ చేత శారీరక క్రియలను జయించిన వారమై ఎక్కడ బలహీనము కాకుండా బలమైన ఆత్మతో అభిషేకించబడి ఆత్మ సంబంధమైన ప్రతి విషయములలో శ్రేష్టమైన ప్రతి వరమును పరసంబంధమైనది అయి అయి ఉండగా తండ్రి యొద్ధ నుండి పొందుకొనటకు ఆత్మ ద్వారా ఎదురు చూచేదము పొందుకునేదము ఆత్మ ద్వారా ఏసయ్య పోలిక సారూప్యములో మారి ఆయన రాకడలో ఆయనతో యుగయుగములు ఉండునట్లు ఎదురు చూచి ఆయన ఆ గమనములో ఆయనను ఎదుర్కొని ఆయనతో యుగయుగములు నిలిచి ఉందుము గాక ప్రార్థన ప్రేమాస్వరూపి పరిశుద్ధుడ దుర్గమైన నా ఏసయ్య నీ పరిశుద్ధమైన పాదములకి స్తు స్తోత్రములు చెల్లించు చూన్నాం ఈ కడవరి దినములలో సంఘములలో కుటుంబములలో వ్యక్తిగత జీవితములలో క్రైస్తవులలో అభిషేకం పొందుకున్నట్లుగా కృపదయించమని ప్రార్థిస్తున్నాం అడుగు ప్రతి వారికి ఆత్మ అనుగ్రహించే దేవుడవు నా ఆత్మ మనుషులందరి మీద కుమ్మరించదను అని వాగ్దానం ఇచ్చిన దేవుడు ఎందరైతే కనిపెట్టి విశ్వాసముతో ఆసక్తితో మీ పాద సన్నిధులు నిలిచి ఉన్నారో వాళ్ళందరినీ కూడా ప్రభు మీ ఆత్మతో నింపమని ప్రార్థిస్తున్నాం ఆత్మ చేత నడిపించబడినట్లుగా ఆత్మవశముల ఉంటూ మీ ద్వారా పొందుకునే ప్రతి శ్రేష్టమైన కార్యములను ఆత్మ ద్వారా ఎదురు చూచుచు పెళ్ళి కుమార్తెగా శ్రద్ధపడి పెళ్ళి కుమారుడు ఏసయ్య మిమ్మల్ని ఎదుర్కొనే భాగ్యమును మాకు దయచేయమని అట్టి ఆత్మాభిషేకమును ఇచ్చినందుకు స్థుతి చెల్లిస్తూ నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి ఆమెన్ నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ ఆత్మాభిషేకమును పొందుకొని ఆత్మలో ఎదురు చూచుచూ ఉందరుగాక గాడ్ బ్లెస్ యూ